Hi hello welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి, అల్హమ్దులిల్లా. ఇప్పటి వరకు అయితే రీల్స్ అయితే చూసింటారు మీరు, నా రీల్స్ అయితే. ఇది రియల్ అండి, ఇలా ఉంటుంది అన్నమాట నా లైఫ్. నా లైఫ్ స్టోరీ అయితే మీకుతో షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే నేను ఏ వీడియోలు కూడా నా ఫ్యామిలీ గురించి కానీ నా లైఫ్ గురించి కానీ ఏ ఒక్క విషయమైనా నేను మాట్లాడలేదు, చెప్పలేదు. ఏది చెప్పాలన్నా అది సిచ్యువేషన్ని బట్టి మాట్లాడాలండి. అందుకని అయితే నేను ఒక మంచి టైం రావాలి అప్పుడైతే చెప్పాలని అయితే అనుకున్నాను. అది ఏమో ఇలా వచ్చిందండి, ఆ టైం ఏమో ఇప్పుడు వచ్చిందన్నమాట. టూ త్రీ వీక్స్ నుంచి అయితే నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదండి. ఎందుకంటే మా ఆయనకైతే హెల్త్ ప్రాబ్లం వచ్చిందన్నమాట. ముందు నుంచి ఉంది, కాకపోతే ఇప్పుడైతే ఇంకా కొంచెం ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ అయిపోయాయి. దాని గురించి కూడా నేను ప్రతి ఒక్క విషయం అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్కి అయితే మోటివేషన్ వస్తుందండి. ఓకేనండి, మీరు ఇలాగే చూస్తుండండి. రేపు ఎల్లుండో నేను వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను, ఫుల్ వీడియో. నా గురించి ప్రతి ఒక్క విషయం అనేది నేను చెప్తాను మీకు. మీరు కూడా తెలుసుకుంటే ఇలాంటి పరిస్థితి, ఇలాంటి సిచ్యువేషన్ ఇంకో ఇంకా ఎవ్వరికి రాకుండా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. Thank you for watching. Bye.